Good evening friends, నా పేరు రాధిక. నా క్లాసెస్ మీరు చూస్తున్నారు కదా. ఈరోజు టెన్త్ ట్వెల్త్ లెసన్ సమానత సుస్థిరాభివృద్ధిలో భాగంగా ఇంటర్ లెవెల్లో బిట్స్. ఇది చూడండి, ఇది ఇంటర్మీడియట్ మన ఏపీ బుక్ రిలీజ్డ్ బుక్ అనమాట. ఆంధ్ర తెలుగు మరియు సంస్కృత అకాడమీ అండి. దీనికి సంబంధించిన రిలేటెడ్ టాపిక్ పర్యావరణం సుస్థిరాభివృద్ధి, దీనిలోంచి బిట్స్ నేను రెడీ చేశాను. ఇక్కడ చూడండి, చిప్కో ఉద్యమం. చిప్కో ఉద్యమం గురించి మనకు టెక్స్ట్ బుక్లో టెన్త్లో ఇచ్చారు, కానీ ఇక్కడ ఇయర్ మాత్రం ఇచ్చారు చూడండి, nineteen seventy four March twenty sixth. ఓకేనా? ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో. గ్రామం పేరు క్లియర్గా ఇచ్చాడు, రేణి గ్రామంలో. అంటే మనకి ఇంటర్మీడియట్ లెవెల్లో చదవాలి కాబట్టి మనం బిట్స్ని ఆ స్థాయి వరకు చదవాలి. టెన్త్లో ఓన్లీ డేట్ కూడా ఇవ్వలేదు, చిప్కో ఉద్యమం అంటేనే ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ ఈ ఉద్యమం ఎప్పుడు ఇండియా అంతా వ్యాపించిందంటే నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ ఎయిటీలో మొత్తం చిప్కో ఉద్యమం వ్యాపించింది. అసలు చిప్కో అంటే హత్తుకోవటం, ఇది టెన్త్లోనే ఉంది. ఓకే, నెక్స్ట్ చూడండి, చట్టాల గురించి అయితే క్లియర్గా ఇచ్చాడు. జీవ జంతు పరిరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, నేనైతే ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాను, విత్ ఇంటర్మీడియట్ లెవెల్ వరకు చేస్తున్నాను. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.